పహల్గాం ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న వేళ సరిహద్దు వెంట మరోసారి కాల్పుల కలకలం రేగింది. పాక్ సైన్యం వరుసగా నాలుగో రోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి కవ్వింపు చర్యలకు పాల్పడింది. నియంత్రణ రేఖ వెంట పలు ప్రాంతాల్లో పాక్ కాల్పులు జరిపింది. దీనిపై భారత సైన్యం సమర్థంగా స్పందించినట్లు అధికారులు తెలిపారు. కుప్వారా, పూంచ్లో ఎదురు కాల్పులు కొనసాగుతున్నాయి. పహల్గాం ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న వేళ సరిహద్దు వెంట మరోసారి కాల్పుల కలకలం రేగింది. పాక్ సైన్యం వరుసగా నాలుగో రోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి కవ్వింపు చర్యలకు పాల్పడింది. నియంత్రణ రేఖ వెంట పలు ప్రాంతాల్లో పాక్ కాల్పులు జరిపింది. దీనిపై భారత సైన్యం సమర్థంగా స్పందించినట్లు అధికారులు తెలిపారు. కుప్వారా, పూంచ్లో ఎదురు కాల్పులు కొనసాగుతున్నాయి. గడిచిన నాలుగు రోజుల వ్యవధిలో సుమారు ఐదు వందల ముప్పై ఏడు మంది పాకిస్తానీయులు అటారీ వాఘా సరిహద్దు దాటి తమ స్వదేశానికి చేరుకున్నారు. వీరిలో తొమ్మిది మంది దౌత్యవేత్తలు, అధికారులు కూడా ఉన్నారు. పన్నెండు రకాల స్వల్పకాల వీసాలు కలిగిన పాక్ పౌరులంతా భారత్ను వీడి వెళ్లాలంటూ మన దేశం విధించిన గడువు నిన్నటితో ముగిసింది. మరోవైపు పద్నాలుగు మంది దౌత్యవేత్తలు, అధికారులు సహా ఎనిమిది వందల యాభై మంది భారతీయులు పాక్ నుంచి మన దేశానికి చేరుకున్నారు. ఈ నెల ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఇరవై ఆరు మంది పౌరులను ఉగ్రవాదులు పొట్టనబెట్టుకున్న నేపథ్యంలో పాకిస్తానీయులను ఈ నెల ఇరవై ఏడులోగా భారత్ను వీడండి అంటూ కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో ఈ నెల ఇరవై ఏడున రెండు వందల ముప్పై ఏడు మంది, ఇరవై ఆరున ఎనభై ఒకటి మంది, ఇరవై ఐదున నూట తొంభై ఒక మంది, ఇరవై నాలుగున ఇరవై ఎనిమిది మంది పాక్ జాతీయులు అటారీ వాఘా సరిహద్దు నుంచి తమ దేశానికి తిరిగి వెళ్లిపోయారని అధికారులు తెలిపారు. అదేవిధంగా ఈ నెల ఇరవై నాలుగున నూట ఐదు మంది, ఇరవై ఐదున రెండు వందల ఎనభై ఏడు మంది, ఇరవై ఆరున మూడు వందల నలభై రెండు, ఇరవై ఏడున నూట పదహారు మంది భారతీయులు మన దేశంలోకి తిరిగి వచ్చేశారని వివరించారు.
ప్రభుత్వ ఆదేశాలను ఉల్లంఘిస్తూ మన దేశంలోనే తిష్ట వేసిన పాకిస్తానీయులను ఇమ్మిగ్రేషన్ అండ్ ఫారినర్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం అరెస్ట్ చేస్తామని మన దేశ అధికారులు హెచ్చరించారు. అంతేకాకుండా మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా గరిష్టంగా మూడు లక్షల జరిమానా లేదా రెండు శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. పహల్గాంలోని బైసరన్లో జరిగిన ఉగ్రదాడి కేసు దర్యాప్తును జాతీయ దర్యాప్తు సంస్థ చేపట్టింది. ఇరవై ఆరు మంది పర్యాటకులను హతమార్చిన ఈ ఘటనపై కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు కేసు నమోదు చేసిన ఎన్ఐఏ ఇప్పటికే దర్యాప్తును ప్రారంభించింది. ఉగ్రవాద వ్యతిరేక దళానికి చెందిన ఐజీ, డీఐజీ, ఎస్పీలు దర్యాప్తు బృందాలకు నేతృత్వం వహించనున్నారు. ప్రత్యక్ష సాక్షులను ఈ బృందాలు విచారిస్తున్నాయి. బాధితుల బంధువుల వాంగ్మూలాలను తీసుకుంటున్నాయి. ఉగ్రవాదుల దాడుల తీరుపై ఆధారాల కోసం ప్రవేశ నిష్క్రమణ మార్గాలను దర్యాప్తు బృందాలు పరిశీలించనున్నాయి. బుధవారం నుంచి అవి ఘటనా స్థలిలోనే ఉన్నాయి. ఆధారాల కోసం అన్వేషిస్తున్నాయి. ఉగ్రవాదుల కుట్రకు సంబంధించి ఆధారాలేమైనా లభిస్తాయేమోనని ఆ ప్రాంతాన్ని జల్లెడ పడుతున్నారు. పహల్గాం దాడి క్రమాన్ని తెలియజేసే అత్యంత కీలకమైన వీడియో ఎన్ఐఏ చేతికి వచ్చింది. బైసరన్కు వచ్చే టూరిస్టుల కోసం రీల్స్ ను చిత్రీకరించే ఓ స్థానిక వీడియోగ్రాఫర్ ఈ దాడి మొత్తాన్ని కెమెరాలో బంధించాడు. దాడి జరిగే సమయంలో అతడు ఓ చెట్టుపై దాక్కుని మొత్తాన్ని చిత్రీకరించాడు.
మన్ కీ బాత్ ప్రసంగంలో ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడితో ప్రతి భారతీయుడు రక్తం మరిగిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పహల్గాం ఉగ్రదాడి ప్రతి భారతీయ పౌరుణ్ణి తీవ్రంగా బాధించిందని, దాడి ఘటనను దేశమంతా ఖండించిందన్నారు. పలు దేశాధినేతలు సైతం పహల్గాం ఉగ్రదాడిని ఖండించారని అన్నారు. ఈ సంక్షోభ సమయంలో దేశం ఐక్యంగా ఉండాలని విజ్ఞప్తి చేసిన మోదీ ఉగ్రవాదుల మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ఈ దాడి కాశ్మీర్ సాధిస్తోన్న అద్భుతమైన పురోగతిని దెబ్బతీసేందుకు చేసిన తీవ్ర ప్రయత్నమని అన్నారు మోదీ. పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఇరవై ఆరు మంది టూరిస్టులను హతమార్చిన తర్వాత భారత్ పాకిస్తానీయులను వారి స్వదేశానికి తిరిగి వెళ్లాలని ఆదేశించారు. అలాగే కీలకమైన సింధు జల ఒప్పందాన్ని నిలిపివేసింది. పాకిస్తాన్ భారతదేశంలో ఉన్న అన్ని ద్వైపాక్షిక ఒప్పందాలను కూడా రద్దు చేసింది. భారత దళాలను రెచ్చగొట్టే ప్రయత్నంలో భాగంగా నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ వైపు నుండి పదే పదే కాల్పుల విరమణ ఉల్లంఘనలకు పాల్పడుతోంది. కయ్యానికి కాలు దూవుతున్న పాక్కు బుద్ధి చెప్పేందుకు మరోవైపు భారత్ సిద్ధమవుతోంది. పాకిస్తాన్పై యుద్ధానికి సిద్ధమవుతోంది భారత్. ఇప్పటికే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ బార్డర్లో ఆర్మీ రెడీగా ఉండగా ఇప్పుడు నేవీ కూడా సై అంటే సై అంటోంది. ఎప్పుడైనా ఎలా అయినా దాడి చేసేందుకు సిద్ధమంటోంది నేవీ ఫోర్స్. ముందస్తుగా అరేబియా మహాసముద్రంలోకి నౌక విధ్వంసక క్షిపణులను టెస్ట్ చేసింది. టెస్ట్ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది నేవీ. ఎవరికి దేనికి భయపడమంటూ, ఎవరు ఆపరంటూ పోస్ట్ పెట్టింది ఇండియన్ నేవీ. ఏ భూభాగం దూరం కాదు, క్లిష్టం కాదంటూ తెలిపింది.